20వ వచనంలో బలాత్కారులు, హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
బలాత్కారులు లేకపోవుదురు,
ఎవరంటే వీళ్ళు? బలాత్కారులు లేకపోవుదురు.
పరిహాసకులు నశించెదరు.
హల్లెలూయా. ఇంకా కీడు చేయి ప్రయత్నించు.
కీడు చేయ ఒక వాద్యమును బట్టి ఇతరులను పావులనుగా చేయుచు గుమ్మములలో తమ్మును గద్దించు వారిని పెట్టుకొనవలెనని ఉరినొడ్డుచు.
హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును. కీడు చేయు ప్రయత్నించుచు ఒక్క వాగ్జయముని బట్టి ఇతరులను పాపులుగా చేయుచు గుమ్మములో తమను గర్దించు వానిని పట్టుకొనవలెనని ఉరి నొడ్డుచు మాయ మాటల చేత నీతిమంతుని పడదోయి వారు నరకబడుదురు. దేవుడికి మహిమ కలుగును గాక. ఏమైతుందంట? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మేము ఇంత ప్రార్థన చేస్తున్నాం, అందరూ మమ్మల్ని తిడుతుండ్రు. మేము ఇంత దేవుని కోసం ఉంటున్నాం, అందరూ మమ్మల్ని తిడుతుండ్రు. వాక్యం చదువుతున్నాం, అయినా మేము శ్రమ పడుతున్నాం. కానీ దేవుడు ఇక్కడ ఏమంటుండు? దేవునికి కీడు చేయ ప్రయత్నించుచు ఒక వాగ్జయమును బట్టి ఇతరులను పాపులుగాను చేయుచు గుమ్మములో తమను గర్దించు వానిని పట్టుకొనవలెనని ఉరినొడ్డుచు మాయ మాటల చేత నీతిమంతుని పడదోయి వారు నరకబడుదురు. దేవుడికి మాయ నీతిమంతుని ఎవరైనా ముట్టొచ్చా? పక్కన వాళ్ళని చెప్పండి, నన్ను ముట్టుకోవాలంటే అసలు ఎవరి తరం కాదు. హల్లెలూయా. ఎందుకు కాదు అడగండి పక్కన వాళ్ళు, ఎందుకు కాదు? హల్లెలూయా. యెషయా 30 అధ్యాయము 27వ వచనం.
ఇదిగో, కోపముతో మండుచు దట్టముగా లేచు పొగతో కూడినదై యెహోవా నామము దూరము నుండి వచ్చుచున్నది.
ఓకే.
ఆయన పెదవులు ఉగ్రతతో నిండి ఉన్నవి. ఆయన నాలుక దహించు అగ్ని జ్వాలల వలె ఉన్నవి.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎవరున్నారు మనలో? కోపోద్రేకములు, కోపంతో సాతాన్ని ద్వేషించే దేవాది దేవుడు మనలో ఉన్నాడు కాబట్టి ఆయన పెదవులు ఉగ్రతతో నిండినవి, ఆయన నాలుక దహించు అగ్ని. మనల్ని ఎవరైనా ముట్టుకోవాలంటే వాళ్ళు ఏమైతారు? దహించు అగ్ని వలె. 26 వచనం చూద్దాం ఒకసారి.
యెహోవా తన జనుల గాయము కట్టి వారి దెబ్బలు బాగుచేయు దినమున చంద్రుని వెన్నెల సూర్యుని ప్రకాశం వలె ఉండును. సూర్యుని ప్రకాశము 7 దినముల వెలుగు ఒక దినమున ప్రకాశించునట్లుండును.
హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. లోకం వేరు, మనం వేరు. లోకంలో ఉన్న వాటికంటే గొప్ప ఆధిక్యత దేవుడు ఏమనుగ్రహిస్తుండు మనకి? యెహోవా తన జనుల గాయములు కట్టి వారి దెబ్బలను బాగు చేయు దినమున చంద్రుని వెన్నెల సూర్యుని వల్ల అవుతుందంటే ఇప్పుడు 30, 32 ఉంది మనకు బయట, కానీ మనం పోలేకపోతున్నాం. ఇక్కడ ఏమంటుండు? హల్లెలూయా. చంద్రుని వెన్నెల సూర్యుని ప్రకాశం వలె ఉండును. సూర్యుని ప్రకాశము 7 దినముల వెలుగు ఒక్క దినము ప్రకాశినట్లు నేను ఉంటా. చెప్పండి పక్కన ఉంటే నేను ఉంటాను. దేవునికి స్తోత్రం. ఒకరోజు సూర్యుడు 32, 35 పోనీ 40 అనుకుందాం, అయినా మనం తట్టుకోలేకపోతున్నాం. అటువంటి సూర్యుని ఏడింతలు మనం తట్టుకోగలుగుతామా? అట్లా దేవుడు మనల్ని తయారు చేస్తున్నాడ. శత్రువు అనేటోడు గప్పాల మారి ఏమైపోతున్నాడు? దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ గప్పాల మారి శత్రువు అందరు కూడా దేవుడు సంఘం పాదాల కిందికి తీసుకొచ్చిన. అందుకే దయచేసి రిక్వెస్ట్, అందుకే బ్రదర్ చెప్తాడు వాక్యం చదవండి ఒకసారి. 30 అధ్యాయం 8వ వచనం మళ్ళీ చదువుదాం. రాబో దినములలో చిరకాలం వరకు నిత్యము సాక్షార్థముగా ఉండునట్లు. దయచేసి మనం జీవితాలు సాక్ష్యానికి ఆధారం. సాక్ష్యంతో మన జీవితాలు ఎంతగానో ముడిపడి ఉన్నాయి. సాక్ష్యాలు చాలా ఇంపార్టెంట్. వాక్యం చదవండి, ప్రార్థన చేయండి. కుటుంబ ప్రార్థన చాలా ఇంపార్టెంట్. తండ్రి యేసయ్యా, మా స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, నీ బిడ్డలను నడిపించండి తండ్రి. నీ దయా కనికరంతో నాయన నీ బిడ్డలను విస్తరింపజేయండి. నీ వాత్సల్యతో దినదినము వృద్ధిపరుస్తున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.